Guntur జిల్లా తెనాలి నియోజకవర్గం కొల్లిపర మండలంలోని మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో గ్రామ పంచాయతీ సర్పంచులకు, ఉప సర్పంచులకు, కార్యదర్శులకు క్లీన్ అండ్ గ్రీన్ అండర్ ప్రాసెస్ శిక్షణా తరగతులు నిర్వహించారు. Theme 5 clean and green under RGSA 2025-26 మొదలగు అంశాలపై 3 రోజులు శిక్షణా కార్యక్రమంలో భాగంగా మొదటి రోజు శిక్షణా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కొల్లిపర మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు Shrimati Bhimavarapu Padmavathi Sanjeevareddy, MPDO V Vijayalakshmi, deputy MPDO CH Bhargava, MOT K Shankaraiah పాల్గొన్నారు.
రండి, అందరు రండి, దూరంగా ఉంటారు, రండి. మేనేజర్ గారు లేరు, రండి, స్టాఫ్ కూడా రండి, భీమరాజు రండి, ప్రదీప్, భీమరాజు అందరూ రండి.
ఒక్క నిమిషం.
రోజా వచ్చిందా? రోజా.
మీరు కూడా ముందు రండి, ఫోటో తీసేసుకున్న తర్వాత లైన్.
మాకు ముందుగా ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎండిఓ విజయలక్ష్మి గారికి మా తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. మాది బ్యాంక్ కాదండి, స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్. హెల్త్ ఇన్సూరెన్స్ మీద అవగాహన ఒక 10-15 మినిట్స్ మాట్లాడతాను. ఫ్యామిలీ మెంబర్స్ కనుక సపోజ్ 45 ఇయర్స్ బిలో కనుక ఉంటే ఒక 5 ఇయర్స్ 5 lakhs policy కనుక తీసుకుంటే ఫ్యామిలీ మెంబర్స్ భార్య భర్త ఇద్దరు పిల్లలకి నలుగురికి కలిపి మీకు పడే ప్రీమియం అప్రాక్సిమేట్లీ 20,000 రూపీస్ మాత్రమే లేదు. హెల్త్ ఇన్సూరెన్స్ మీ పాలసీ యాక్టివేట్ అవ్వాలంటే ఒకటే కండిషన్, 24 అవర్స్ అనేది హాస్పిటలైజేషన్ అయి ఉండాలి, అదొకటే కండిషన్. అదే కనుక హాస్పిటలైజేషన్ అయితే ఒక రోజుకి 5,000 ఖర్చు అయినా 5 లక్షలు ఖర్చు అయినా సరే కంపెనీనే.
రీఎంబర్స్మెంట్ ఉందా? ఆల్రెడీ ప్రభుత్వం కూడా 25 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ అంటుంది కాబట్టి మిగతా వాళ్ళకి కాదు. మీకు మినిమం ఎంత వస్తుందో మాకు తెలియదు, మీకు తెలియదు. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత మినిమం 5 lakhs లోపు మాకు ఉంది కదా ఆల్రెడీ. 5 లక్షల రూపాయలు మీరు ఇస్తారు, వాళ్ళు ఇస్తారు. అలాంటి గవర్నమెంట్.
మధ్యతరగతి వాళ్ళకి చాలా భారం అనే చెప్పాలి. అదే కాకుండా మనకి హెల్త్ ఇన్సూరెన్స్ ఉన్నట్లయితే మన కెపాసిటీని బట్టి 10 లక్షలు, 20 లక్షలు హెల్త్ ఇన్సూరెన్స్ ఉన్నట్లయితే ఆ అవకాశం అది అంటే హెల్త్ ఇన్సూరెన్స్ని మనం రియంబర్స్ చేసుకోకూడదనే కోరుకోవాలి. కాకపోతే ఏంటంటే మనం వచ్చే ఖర్చుల్ని తగ్గించుకోవడం కోసం అని చెప్పేసి ఇన్సూరెన్స్ తీసుకుంటే చాలా మంచిది. అందుకని ఏ కంపెనీ అయినా సరే అందరూ కూడా ఎంప్లాయీస్ కానీ సర్పంచులు, ఉప సర్పంచులు అందరూ ఉన్నారు. అందరూ కూడా హెల్త్ ఇన్సూరెన్స్ మీ మీ కెపాసిటీని బట్టి 10 ల్యాక్స్కో 15 ల్యాక్స్కో తీసుకోండి. ఇదైతే చాలా మంచిది. నాకు తెలిసి చాలా ఫ్యామిలీస్ అనుకోకుండా యాక్సిడెంట్స్ అయ్యి 20 లక్షలు, 30 లక్షలు ఖర్చు అయ్యి చాలా ఇబ్బందులు పడిన ఫ్యామిలీస్ చాలామంది ఉన్నారు, మధ్యతరగతి వాళ్ళు. అందుకని అందరూ కూడా ఇన్సూరెన్స్ తీసుకుంటే కొంతవరకు ఉపయోగం ఉంటుంది. అందుకని చెప్పేసి ఈరోజు వాళ్ళని పిలిపించి మీకు జిఎస్టీ మీద కూడా అవగాహన కల్పించడం అయింది. ఈ అవకాశం వినియోగించుకుని ఇక్కడికి వచ్చి మీకు చక్కగా చెప్పినందుకు నరేష్ గారికి, అదేవిధంగా జగదీష్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇక ఇప్పుడు మన ట్రైనింగ్ క్లాస్ స్టార్ట్ అవుతుంది. మన డిప్యూటీ ఎంపీడీఓ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.